ఎన్నో సంవత్సరాలుగా దేవుని వాక్యాన్ని వింటున్నావు, దేవుని శక్తి నీకు తెలుసు, దేవుని బలం నీకు తెలుసు, దేవుని మహిమ నీకు తెలుసు, ఆయన ఎంత ఉన్నతుడో నీకు తెలుసు, ఆయన నీ కోసం ఏమి త్యాగం చేశాడో నీకు తెలుసు, ఆయన సర్వస్వాన్ని నీ కోసం దారపోసాడని తెలుసు, నీ జీవిత స్థితిగతులు ఆయన ద్వారా మారి అని నీకు తెలుసు, నీ బ్రతుకు ఆయన ద్వారా మారిందని నీకు తెలుసు. అన్నీ తెలుసుకొని అన్నీ ఇచ్చిన దేవుణ్ణి హత్తుకోవలసిన నీవు ఈరోజు లోకాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నావు. లోకంలో ఉన్న వాటిని హత్తుకోవడానికి వెళ్ళిపోతున్నావు. లోకంలో ఉన్న సంపదలను హత్తుకోవడానికి వెళ్ళిపోతున్నావు. ఈరోజు దేవుడు నీతో బాధపడుతూ మాట్లాడుతున్నాడు. ఆయన ఎంతో వేదనతో మాట్లాడుతున్నాడు నీతో. ప్రియ దైవజనమా, ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు సూటిగా. ఒక అన్యురాలు అవన్నీ వదిలేసుకొని వచ్చింది. ఈ రాత్రి దేవుడు నిన్ను అడుగుతున్నాడు, దేవుణ్ణి హత్తుకోవడానికి నువ్వు కూడా లోకాన్ని విడవగలుగుతావా? దేవుణ్ణి హత్తుకుని జీవించటానికి పాపాన్ని విడగలుగుతావా? దేవుణ్ణి హత్తుకుని జీవించటానికి, దేవుని హత్తుకుని జీవించకుండా నిన్ను ఆటంకపరుస్తున్న దేనినైనా వదులుకోగలుగుతావా? దేవుని హత్తుకుని జీవించటానికి నీకు ఇష్టమైన దాన్ని అయినా వదులుకోవడానికి ఇష్టపడుతున్నావా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చూడు, దేవుని హత్తుకుని బ్రతకడానికి మోయాబు నుండి బెత్లెహేములోకి అడుగుపెట్టింది రూతు. ప్రియ దైవజనమా, చూడండి, దేవుణ్ణి హత్తుకుని మనం బ్రతకాలి ఈ కడవరి దినాల్లో. నువ్వు అనుకుంటున్నావు దేవుడిని ప్రేమ నీకు అర్థం కావట్లేదు, దేవుడు చేసిన త్యాగం నీకు అర్థం కావట్లా, దేవుడి చేత మేలులు పొందుకున్న నీవు, దేవుని చేత ఆశీర్వదించబడిన నీవు, దేవుని చేత దీవించబడిన నీవు, దేవుని చేత బాగుపరచబడిన నీవు ఈరోజు ఆయన వదిలేసుకొని లోకంలోకి వెళ్ళిపోతున్నావు. డబ్బును హత్తుకుంటున్నావు, ధనాన్ని హత్తుకుంటున్నావు, మరి పాపాన్ని హత్తుకుంటున్నావు, లోకాన్ని హత్తుకుంటున్నావు, వెండి బంగారాలను హత్తుకుంటున్నావేమో. నీకు అర్థం కాని విషయం ఏంటో తెలుసా? నువ్వు దేవుణ్ణి కాదని దేన్ని హత్తుకున్నా అది నాశనం అయిపోద్దని నీకు అర్థం కావట్లా. అది ఈ లోకంలో గతించిపోతుందని నీకు అర్థం కావట్లా. ఏది నీతో ఉండదని నీకు అర్థం కావట్లా.
నువ్వు దేనినైతే హత్తుకుంటున్నావో అది నీ జీవితాన్ని నాశనానికి నడిపిస్తుందని నీకు అర్థం కావట్లా. దేవుణ్ణి విడిచిపెట్టి నువ్వు దేన్ని హత్తుకుంటున్నావో అది నీ జీవితాన్ని పరిపూర్తిగా నాశనంలోనికి తీసుకుని వెళ్తుందని నీకు అర్థం కావట్లా. ఏదైతే దేవుణ్ణి విడిచిపెట్టి నువ్వు దేనిని హత్తుకుంటావు, ఏ పాపాన్నైతే నువ్వు హత్తుకొని బ్రతుకుతున్నావో ఆ పాపం నిన్ను నరకంలోనికి తీసుకొని వెళ్ళిపోద్దని నీకు అర్థం కావట్లా. ప్రియ దైవజనమా, ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి నువ్వు ఎవరిని హత్తుకొని బ్రతుకుతున్నావో, దేనిని హత్తుకొని నువ్వు బ్రతుకుతున్నావో, ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కూడా రూతు వలె లోకాన్ని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, ఆ శాపాన్ని విడిచిపెట్టి, ఆ యొక్క నీ యొక్క బంధువుల్ని విడిచిపెట్టి, నీకున్న దాన్ని విడిచిపెట్టి నువ్వు దేవుని హత్తుకొని బ్రతకాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.